హాయ్! నమస్తే అండి. ఈరోజు మనం ఎగ్స్‌తో evening snacks recipe తయారు చేసుకోబోతున్నామండి. మనకి ఎగ్స్ పఫ్‌లా ఉంటాయి ఈ రెసిపీ. కానీ కొంచెం డిఫరెంట్‌గా చేస్తున్నాం. ఒకసారి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్‌లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పిండికి మొత్తంగా పట్టించేసుకోవాలి. బాగా పట్టించేసి ఇలా మనం పట్టుకుంటే ఉండలా రావాలి. అలా అయ్యాక కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండిలా కలిపేసేసుకోవాలి. దీనికి కొంచెం అంత ఆయిల్ అప్లై చేసేసి ఒక పావు గంట సేపు మనము పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇలా ఆయిల్ కొంచెం అప్లై చేసి ఒక మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటీలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఒక్కొక్కటి అన్నీ కట్ చేసుకున్నాను. విత్తనాలు తీసేసి టమాటీ కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి గోధుమ పిండి చిన్న చిన్న ముద్దలుగా తయారు చేసుకొని చిన్న చిన్న పూరీలుగా తయారు చేసుకోవాలి. కొంచెము దలసరిగానే చేసుకోవాలండి, మరి పలచగా చెయ్యొద్దు. ఇలా తయారు చేసుకొని ఒక రెండు బౌల్స్ తీసుకోవాలండి. చిన్న సైజు బౌల్స్ తీసుకొని దాని మీద ఈ పూరీస్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక గుడ్డు పగలకొట్టేసి అందులో వేసేసుకోవాలి. పూరి మరీ పలచగా చేస్తే మాత్రం మనకి మధ్యలోంచి ఎగ్ వచ్చేస్తుందండి. అందుకే కొంచెం దలసరిగా చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం అంతా మిరియాల పొడి, కొంచెం అంతా ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలకు తరుగు కూడా వేసుకుంటున్నాను. ఇవి మనం ఒక గుడ్డుకి సరిపోయినంత స్పైసెస్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే విత్తనాలు తీసిన టమోటీ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత మరో పూరి దాని మీద పెట్టేసి చుట్టూ అలా ప్రెస్ చేసుకోవాలి. రెండు అంటేలాగా కొంచెం ప్రెస్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము ఎన్ని తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ తయారు చేసేసుకోవాలండి. ఇలా మనం ఎక్స్ట్రా పిండిని తీసేసి ఒక కళాయిలో ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందు తయారు చేసి పెట్టుకుంది అలా బౌల్తో మనం ఆయిల్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని రెండు వైపులు చక్కగా కాల్చేసుకోవాలి. పెద్ద మంట పెట్టే కన్నా మీడియం ఫ్లేమ్లో మనం రెండు వైపులా బాగా కాల్చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి బయటన క్రిస్పీగా ఉంటుంది, లోపల ఎగ్ తగులుతూ ఉంటుందండి. మనకి ఎగ్ పఫ్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, ప్రాసెస్ కూడా పెద్దదే కదా. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి.